Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు జున్ను ఎలా తయారు చేయాలో చూపిస్తా అండి. జున్ను అంటే అందరికీ ఇష్టమే, ఫేవరెట్ కదా, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు మ్యాక్సిమం. ఫస్ట్ దానికోసం మనం ఒక గ్లాస్ జున్ను పాలకి రెండు గ్లాసులు మామూలు పాలు పోసుకోవాలి. గిన్నెలో రెండు గ్లాసులు నార్మల్ పాలు తీసుకున్నాను అండి. ఒక గ్లాసు జున్ను పాలు వేసుకోవాలి, రెండు గ్లాసులు బెల్లం వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అన్నీ అదే గ్లాస్తో తీసుకోవాలండి. ఒక గ్లాసు జున్ను పాలకి రెండు గ్లాసులు నార్మల్ పాలు, రెండు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగేదాకా మొత్తం మిక్స్ చేయాలండి. ఇందులోనే ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. బెల్లం మీ ఇష్టం అండి, స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. నార్మల్గా అయితే ఒక గ్లాసు పాలకి రెండు గ్లాసులు బెల్లం వేస్తారు. జున్ను ఉడకబెట్టుకోవడం కోసం మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఒక పెద్ద గ్లాసు ఒక గ్లాసు వాటర్ పోసు జున్ను పాలు కలుపుకున్న గిన్నె పెట్టేసుకుందాం. ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దాం రెడీ అయిందో లేదో. ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాము. ఉడికిపోయిందండి జున్ను, పైన ఉబ్బినట్టు వచ్చింది కదా, పాలంతా కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనం. ఇప్పుడు జున్ను మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు జున్ను కట్ చేసుకుందామండి. ఇంతే అండి, చూడండి ఎంత గట్టిగా గడ్డలా ఉంది కదా జున్ను. టేస్టీ టేస్టీ జున్ను రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.